హాయ్ అండి, నేను మీ జ్యోతి. Welcome to మీ ఇంటి వంటతో జ్యోతి. ఈరోజు మనం చుక్కకూర టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. సాధారణంగా మనకు నోటికి తినడానికి ఏమి సహించినప్పుడు ఇలా ఈ కర్రీ చేసుకుని తినండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం రెండు పెద్ద కట్టలు తీసుకున్నామండి చుక్కకూరని. ఇవి బాగా కడిగిన తర్వాత క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నాలుగు వెల్లుల్లి ఇలా చితగ్గొట్టి వేసుకోండి. దాంతోపాటు రెండు ఎండుమిర్చి తుంపుకుని వేసుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లకి తక్కువ కాకుండా పోపు వేసుకోండి. పోపు కూడా దోరగా వేయించుకోండి, మాడనివ్వకండి. పోపు దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక ఉల్లిపాయ సరిపోతుందండి. దాంతోపాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించుకోండి. ఇది వేగిన తర్వాత రెండు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. దాంతోపాటు పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుని మొత్తం అంతా చక్కగా కలుపుకుని మూత పెట్టేసి రెండు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, టమాటాలు బాగా మగ్గాయి కదా. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలిగి తిప్పుకుని మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ చుక్కకూరని ఇందులో వేసుకోండి. వేసిన తర్వాత మనము ఉప్పు అనేది ముందుగానే వేసేసామండి. ఇప్పుడు ఉప్పు వేయక్కర్లేదు. అందుకని ఇప్పుడు ఇది కలుపుకోండి. అడుగు నుంచి పైకి కలుపుకోవాలండి. ఈ చుక్కకూర అనేది తొందరగానే కుక్ అయిపోతుందండి, ఎక్కువ టైం అయితే పట్టదు. చూడండి, ఇలా అడుగు నుంచి కలుపుకుని మూత పెట్టేసి రెండు నిమిషాలు కుక్ చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, మళ్ళీ అడుగు నుంచి పైకి కలుపుకుని ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల చక్కగా ఉడుకుతుందండి. చుక్కకూర అనేది సమంగా ఉడుకుతుంది ఇలా కలుపుకోవడం వల్ల. చూడండి, ఇలా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఆకుకూర అంతా బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్ కారం వేసామండి. ఇది చుక్కకూర పులుపు అండి. టమాటాలు కూడా ఇంచుమించు పులుపు ఉంటాయి కాబట్టి మనకి ఇందులో ఉప్పు కారం అనేది ఎక్కువే పడుతుందండి. అందుకని చూసి వేసుకోండి. కారం వేసిన తర్వాత మొత్తం కలుపుకొని మూత పెట్టి ఇంకొక నిమిషం కుక్ చేసుకోండి. ఒక నిమిషం తర్వాత చూస్తే మొత్తం కర్రీ అంతా రెడీ అయిపోయిందండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన చుక్కకూర టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది, చాలా త్వరగా కూడా అయిపోతుందండి. ఎంత త్వరగా అయిపోతుందో టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. ఈ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు.